secunderabad cantonment BOWENPALLY లోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో అక్రమ పార్కింగ్ యథేచ్ఛగా సాగుతోంది. సాలార్జంగ్ నవాబులకు చెందిన భూమి కొందరు వారి స్వప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారు. NIMH ఎదురుగా ఉన్న తోకటా విలేజ్ సర్వే నెంబర్ 157/1 CS number 13 of 58 8 ఎకరాల భూమి, మరో సర్వే నెంబర్ 170 10 ఎకరాల భూమి 2009 హైదరాబాద్ జిల్లా కలెక్టర్ నవాబులకు పట్టా ఇచ్చారని తెలుస్తోంది. సదరు భూమి విషయంలో ఇటు డిఫెన్స్, అటు నవాబుల వారసుల మధ్య కోర్టు కేసు నడుస్తోంది. కేసు నెంబర్ 8575/2010 మరియు 1630/2010 హైకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. వాహనాలను ఈ భూస్థలంలో పార్కింగ్ చేస్తున్నారు. బయట నుంచి భవన నిర్మాణ వ్యర్థాలను సైతం పడేస్తున్నారు. అలాగే చెత్త డంపింగ్ కూరుకుపోవడం, మరికొంతమంది చిరు వ్యాపారులు వ్యాపారం కొనసాగిస్తూనే ఉన్నారు. పార్కింగ్ ముసుగులో భూమి ఆక్రమించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్న సమాచారం. గతంలో భూమి చుట్టూ బ్లూ షీట్స్ ఏర్పాటు చేశారు. వాటిని అక్కడక్కడ తొలగించి వాహనాలు పార్కింగ్, దీని వెనుకున్న ఆంతర్యమేంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.